నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. మనం ఎంత మంచి చేస్తున్నా, మనం ఇతరులకి ఎంత సహాయపడుతున్నా, మన జీవితంలోని మనకి కొన్నంటూ రోజులు, కొన్నంటూ మంచి రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో మనం మనకి చేయవలసినంత సహాయం చేసినప్పటికీ కూడా కృతజ్ఞత లేనిటువంటి మనుషులు, చాలా ఈ లైన్ అండర్‌లైన్ చేసుకోండి. కృతజ్ఞత లేనటువంటి మనుషులు మనల్ని మాటలతో బాధ పెట్టడం గాని, మోసం చేయడం గాని, అరే వీడు మనల్ని కష్టంలో ఉన్నప్పుడు మనకు సహాయపడ్డాడ్రా అన్నంత కృతజ్ఞత కూడా లేకుండా, అరే ఏట్రా ఈడు మనకి సహాయం చేసేది, అది చాలామంది చేశారులే మనకి అని చెప్పి మనల్నే మోసం చేయడం. చూడండి, కర్కాటక రాశి వారి జీవితంలో చాలా సార్లండి మోసం, మోసం, మోసమే జరుగుతదండి. కానీ వీళ్ళ మనసు అంటారా నిజంగా అమాయకులో తెలీదు, లేదంటే వీళ్ళకు అసలు ఏం చెప్పాలో తెలియదండి. అంత అమాయకులు ప్రపంచంలోనే ఉంటారా అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. ఎందుకంటే మోసపోయిన వాళ్ళతోటే మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే మోసపోవడం పరిపాటి అయిపోతుంటది వీళ్ళకి. పోనీలెండి, ఆ భగవంతుడే ఉన్నాడు, అంతా చూసుకుంటాడు, మన పనేదో మనం చేసుకుందాం. చూడండి ఎంత మంచి మనసు కర్కాటక రాశి వారిది. అంటే భగవంతుడి మీద భారం అంతా పెట్టి, భగవంతుని మీదే దయ అంతా కూడా చూసి, ఆ తండ్రి ఎలా చెప్తే నా జీవితం అనేది అలా నడుస్తది. నేను నన్ను ఒకళ్ళు మోసం చేశారు, చేయండి, ఈ రోజే వాళ్ళ చేతిలో నాకు మోసపోవాలని ఉన్నది, మోసపోయాను అంతే, ఇక్కడితో అది వదిలేయండి. అంటే చూడండి, మోసం చేసేవారికి కూడా కనికరం ఉండదేమో అనుకుంటానండి కొన్నిసార్లు. ఇంత అమాయకుల్ని డబ్బు విషయంలో మోసం చేస్తారు, ప్రేమ విషయంలో మోసం చేస్తారు, వైవాహిక జీవితాల్లో మోసం చేస్తారు, నమ్మిన వారే నట్టేట ముంచేస్తుంటారండి పాపం కర్కాటక రాశి వారు. మరి మన జీవితంలో ఇంత జీవితంలో ఇంత కష్టపడి పైకొచ్చినప్పటికీ కూడా కొన్నిసార్లు ధనాన్ని నష్టపోతుంటాం. అయినప్పటికీ కూడా అంత నా వాళ్ళే కదా, వాళ్ళు బాగుంటే నేను బాగున్నట్టే కదా అనేటువంటి ఒక అమాయకత్వం అనేటువంటి జీవితమే మనకి కర్కాటక రాశి వారిలో కనిపిస్తుంటది. అలాగే కర్కాటక రాశి వారి ఫ్యామిలీ కూడానండి, భర్త ఎంత అమాయకుడో భార్య అంతకన్నా అమాయకురాలు దొరుకుతారండి కర్కాటక రాశి వారు. చాలా రాశుల్లో మనం చూస్తుంటాము, భర్త అమాయకుడైతే భార్య కొంచెం తెలివితేటల వారు ఉంటారు, లేదు భార్య కొంచెం అమాయకులైతే భర్త కొంచెం తెలివితేటల వారు ఉంటారు. కానీ కర్కాటక రాశి వారిలోని ఇద్దరూ కూడా అమాయకత్వం. అందుకే వీళ్ళు అందరి చేతుల్లో కూడా బంధువులు, స్నేహితులు, వీళ్ళకి వచ్చేటువంటి ఆదాయం విషయంలో మోసం జరుగుతది, ఆస్తుల విషయంలో మోసం జరుగుతది, అలాగే వీళ్ళ జీవితంలో ప్రేమ విషయంలో కూడా మోసం ఎక్కువగా జరుగుతుంటది. కానీ భగవంతుని యొక్క ఆశీర్వాదం చూడండి, ఇదంతా కూడా భగవంతుడు అనేవాడు చూస్తూ ఉంటాడండి.
ఈ భగవంతుడు అనేవాడు వీళ్ళకి ఎలాంటి కష్టము రాకుండా వీళ్ళ జీవితం అండి కర్కాటక రాశి వారిది అలా నెమ్మదిగా అలా సాగిపోతా ఉంటదండి. చాలామంది ఆశ్చర్యపోతుంటారు. అరే! మేము ఇన్ని కష్టాలు పడుతున్నాంరా, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాంరా డబ్బుల కోసం, ఇన్ని ఎదురు దెబ్బలు తింటున్నాం. అయినా సరే మీరు ఎంతమంది చేతులు మీరు మోసపోయినా సరే భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ మీ జీవితాన్ని ఎంత చక్కగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారా అనేటువంటి ఘోష కూడా మన మీద చాలా ఎక్కువగా ఉంటదండి. ఎందుకంటే మనకి ఎక్కడికెళ్ళినా సరే సంఘంలో భార్యాభర్తలు ఇద్దరికి కూడా చక్కనైనటువంటి గౌరవం. పది మంది వచ్చి మనకి సహాయం చేసేటువంటి మనస్సు మనది. అలాగే పది మంది మనల్ని గొప్పగా కీర్తించేటువంటి మనసు మనది. అలాంటప్పుడు పది మంది కూడా మన మీద ఏడ్చేటువంటి వాళ్ళు మన శత్రువులు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన అనుకునేవారు అవ్వచ్చు, మన మీద విపరీతమైనటువంటి నరఘోష ఉంటుంది. దీని వలన అనేక రకమైనటువంటి సమస్యలు వస్తుంటాయి. ఎంతో బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నంత భార్యాభర్తల కుటుంబాల్లోని గొడవలు రావడం, తల్లిదండ్రులకి ఇంట్లో కోడలికి మధ్యన గొడవలు రావడం, ఏటి మనశ్శాంతి అంతా లేకపోవట, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలుగుట, రుణ బాధలు అనేవి పెరిగిపోవట, అలాగే పిల్లలకి మంచి ఉద్యోగాల్లో కెరియర్‌లో కొంచెం ఇబ్బందులు రావడం, అలాగే వాళ్ళు అనుకునేటువంటి జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు, మరి నాకు గత నాలుగైదు సంవత్సరాల నుంచి అంటే కరోనా పోయిన దగ్గర నుంచి కూడా నా జీవితంలో ఎదుగు లేదు, బొదుగు లేదు, ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, నా సంపాదన అంతా కూడా మంచులాగా కరిగిపోతుంది. కానీ నా జీవితంలో అత్యున్నత స్థాయికి నేను చేరుకునేటువంటి స్థాయి ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా సరే కలుగుతుందా అనేది చాలామంది మనసులో ఉన్నటువంటి కోరికండి. అందుకే బాబా వంగ గారు చెప్పారండి, ఈ కర్కాటక రాశి వారికి స్వర్ణయుగం అనేది రెండు వేల ఇరవై ఆరులో రాబోతుంది. వీళ్ళ జీవితంలో అత్యున్నతమైన స్థాయికి వీరు చేరుకోబోతున్నారు. వీళ్ళు అనుకునేటువంటి మనసులో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఏదైతే ఇంట్లో కూడానండి ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, అలాగే ప్రతి అమావాస్యకి కూడా ఇంటి ముందు కట్టినటువంటి నిమ్మకాయలు అవ్వచ్చు, కలబంద మట్ట అవ్వచ్చు, లేదంటే గు-, గుమ్మడికాయ అవ్వచ్చు, అన్నీ కూడా తీసి పారేసి కొత్తగా కట్టుకోవడం. ఇల్లంతా కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం పూట ధూపం ఇచ్చుకుంటూ ఉండడం. అవకాశం ఉంటే వారంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అయినా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ రావడం. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా భక్తి పారవస్యంతో నిండి ఉన్నటువంటి జీవితాన్ని మనం గడిపినట్లయితే మాత్రం మన ఇంట్లోకే కుబేర స్వామి అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంటదట. ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే మనశ్శాంతంగా ఉంటారో, ఏ ఇంట్లో అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటుందట.
అలాగే మన కుటుంబం మీద ఏదైనా సరే నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏడుపున్నా, చెడు ప్రయోగాలు ఎవరైనా చేసినా అవన్నీ కూడా పటా పంచులు అయిపోతాయటండి. అందుకే చెప్తుంటాను, ప్రతి ఒక్కరికి కూడా మీరు భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో ఎలాంటి విజయాన్నైనా మనం సాధించుకోగలం. అలాగే బాబా వంగ గారు కూడా చెప్పారండి, మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక చిన్న చిన్న మూడు గండాలు అనేవి వస్తాయి. కానీ ఈ గండాల నక్షత్రాల ప్రకారంగా ఉన్నప్పటికీ కూడా మీరు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల ఈ గండాల నుంచి బయటపడగలిగి మీ జీవితం అనేది స్వర్ణయుగంగా ఉండబోతుంది అని చెప్పారండి. ముందుగా మనం ఆ నక్షత్రాలు కానీ మనం చూసుకున్నట్లయితే ఇటు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారికి అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా డబ్బులు అప్పిచ్చేటప్పుడు కానీ, డబ్బులు తీసుకునేటప్పుడు కానీ, అలాగే మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించేటప్పుడు కానీ, ఇలా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీరు నిర్ణయాలు తీసుకోండి. లేదంటే అపవాదులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్నేహితులు నమ్మో, లేదంటే కుటుంబ సభ్యులు అన్నారనో, లేదంటే బంధువులు అన్నారనో మనం ఎక్కువ ఎక్కువ ఏ లాట్ ఆఫ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాం. అది ల్యాండ్స్ మీద కానీ, ఏదైనా డబ్బు వస్తుందంటే దాని మీద కానీ, ఏదైనా సరే. కానీ దానివన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఈ డబ్బుల విషయంలో ఆలోచించుకుని మీరు నిర్ణయాలు తీసుకోలేకపోతే మోసపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని బాబా వంగ గారు చెప్పడం జరిగిందండి. అలాగే మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా గణపతి దేవుని ఆరాధించుకోండి, గణపతి దేవుణ్ణి మీరు దర్శనం చేసుకోండి అని చెప్పడం జరిగింది. తదుపరి పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం నీటి పరివాహక ప్రాంతాలైనటువంటి నదుల దగ్గర కానీ, సముద్రాల దగ్గర కానీ, బావుల దగ్గర కానీ, గుంటల దగ్గర కానీ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు పరమశివుని యొక్క ఆశీర్వాదంతో పరమశివుని యొక్క నామాన్ని జపిస్తూ మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఒక్కసారి ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరించినట్లయితే మన జీవితంలోని మనకి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా, గండాలున్నా అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆ భగవంతుడు మనల్ని చాలా చక్కగా రోజంతా కాపాడుతాడు. అలాగే మీకు అవకాశం ఉంటే రోజు శివాలయం గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేదనుకుంటే వారంలో ఒక్కసారైనా శివాలయం గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి, చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగిందండి. అలాగే మీకు మహారాజయోగం అనేది ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉండబోతుంది. మంచి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు, మంచి చదువుల మంచి ఉన్నత స్థానానికి మనం చేరుకోవడం, ఆరోగ్యం బాగుండడం, ఆర్థిక పరిస్థితి బాగుండడం, అలాగే మన రుణ బాధలన్నీ తీరిపోవట, మనసు ప్రశాంతంగా ఉండుట, ఇవన్నీ కూడా జరుగుతూనే మన ఇంట్లో శుభకార్యాలు జరగడం, మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం అనేది మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో జరగబోతుందట.
అలాగే తదుపరి ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వాహనాల మీద ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే దగ్గరలో గుడి ఉంటే గుడిలో గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదు అంటే ఇంట్లోంచి బయటకు వెళుతున్నప్పుడే మనసులోని భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ ఆ రోజంతా కూడా భగవంతుడు నాకు ఈ రోజంతా చాలా చల్లగా చూడు తండ్రి అని చెప్పి ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరించడంతో పాటుగా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు అతని పాదాల దగ్గర ఉన్నటువంటి కొంచెం సింధూరం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా మీరు కొంచెం సింధూరం పెట్టుకొని మీరు ప్రయాణాలు సాగించండి. అలాగే కొంచెం సింధూరం ఇంటి గుమ్మానికి కూడా పెట్టండి. ఏమైనా దుష్ట శక్తులు కానీ ఏవైనా సరే మనం ఏదైనా ఇంట్లోంచి ఏదైనా బయట మట్టుకొని ఇంట్లోకి వచ్చేటప్పుడు గాలులు రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటే అలాంటివి ఏవి మన ఇంట్లోకి ప్రవేశించకుండా, నరఘోష నరదిష్టి మన ఇంటి మీద పడకుండా మనకి సకల సంతోషాలు ఇంట్లో కుటుంబం అంతా ఆరు ఆరోగ్యాలతో ఉండేటట్టుగా భగవంతుడు ఆంజనేయ స్వామి మనల్ని రక్షిస్తాడు అని చెప్పడం జరిగిందండి. ఇంకా ఎందుకంటే నా ఛానల్ అండి ఇప్పుడు దాకా సుమారుగా డెబ్బై ఆరు వేల మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఇది ఈ జ్యోతిష్య విషయంలోని ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే నేను చెప్పేటువంటి పరిహారాలు చేసుకుంటూ నేను చెప్పినటువంటి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకున్న వారు ఈరోజు ఎంతో సకల సంతోషాలతోటి మంచి మంచి ఉద్యోగాలు సాధించుకొని, వ్యాపారంలో లాభాలు సాధించుకొని, మంచిగా ఇల్లు కట్టుకొని ఎంతో సంతోషంగా ఉన్నారండి. వాళ్ళందరూ కూడా కొన్ని వేల కామెంట్స్ పెడుతుంటారు. గురుగారు మీరు చెప్పినట్టు గుడికి వెళ్ళామండి, దర్శనం చేసుకున్నామండి, ఈ నెలంతా కూడా మేము దర్శనం చేసుకోవడం మా ఇంట్లో మంచి జరిగిందంటే అని చెప్పడం జరుగుతుంటుంది. అది చాలా సంతోషకరమైనటువంటి వార్త అండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకుందాం, దీనివల్ల మన జీవితంలో గొప్ప గొప్ప మార్పులు వస్తాయి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.